Hi friends, welcome back to our channel food and fashion. ఈరోజు వీడియోలో karam bundi చూపించబోతున్నానండి మీకు. చాలా బాగుంటుంది. మనకు వర్షాకాలం కాబట్టి ఈవినింగ్ కాగానే ఏదైనా వేడివేడిగా తినాలనిపిస్తుంది. అలాంటప్పుడు ఫైవ్ మినిట్స్లో ఇది ఈజీగా చేసుకొని తినొచ్చండి. చాలా ఈజీ ప్రాసెస్, ఒకసారి చూడండి. ముందుగా దీనికోసం ఒక బౌల్ తీసుకొని కావాల్సినంత శనగపిండి తీసుకోవాలి. దాంట్లోకి బియ్యం పిండి తీసుకోవాలి వన్ టేబుల్ స్పూన్. ఇది కరకరలాడుతూ రావడానికి. అలాగే పసుపు, ఉప్పు, కొద్దిగా వంట సోడా వేసుకొని మధ్య మధ్యలో వాటర్ పోస్తూ మంచిగా కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్న కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. దీనికోసం ముందుగా గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి. మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని ఇలా వేసుకోవాలి. ఈ కార బూంది వేసుకునేటప్పుడు ఆయిల్ చాలా వేడిగా ఉన్నప్పుడే వేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకోవాలి. మనం తడుపుకున్న పిండినంతా ఇలా వేసుకోవాలి. పిండి మొత్తం అయిపోయాక దీంట్లోకి కరివేపాకు, వెల్లుల్లి, పల్లీలు వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు మనం చేసిన బూందీలోకి కొద్దిగా కారం, రుచికి సరిపడా ఉప్పు మనం ముందుగా వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు కావాలంటే కొద్దిగా వేసుకోవాలి. అలాగే మనం వేయించిన పల్లీలు, కరివేపాకు, వెల్లుల్లి వేసుకొని కలుపుకోవాలి. అంతే అండి, రెడీ. చాలా బాగొచ్చిందండి. మనం బియ్యం పిండి వేసాం కాబట్టి ఇంకా కరకరలాడుతూ వచ్చింది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.